హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
ప్రస్తుతం సింగునగర్లో ఉన్నాం. చూడొచ్చు, ఇక్కడ ఇక్కడ నేను నిలబడి ఉంటే మోకాళ్ళ పైగా ఇది స్టార్టింగ్ అనమాట. మోకాళ్ళ పై నీళ్ళు ఉన్నాయి. ఇక్కడంతా కూడా రెస్క్యూ టీం వచ్చి వీళ్ళందరినీ కూడా సంరక్షిస్తుంది అనమాట. మొత్తం ఈ ప్రాంతం అంతా ఇక్కడ నుంచి తీసుకుంటే మొత్తం కూడా మనిషి మునిగిపోయేంత లోతు వరకు నీళ్లు ఉండిపోయాయి. మొత్తం కూడా అక్కడ నుంచి కూడా ప్రజల్ని ఈ గాలి బోటు ద్వారా ఇక్కడికి తీసుకొస్తున్నారు. మన మొత్తం కూడా తీసుకొచ్చి ఈ బోట్లో చూడొచ్చు. ఇక్కడ అందరూ కూడా అందరూ కూడా ఆ కాలనీలకు వెళ్తున్నారు. మొత్తం కూడా ఈ ప్రాంతం అంతా కూడా జలమయం అయిపోయింది. అసలు ఇక్కడ అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితి ఉంది. ఎక్కడ తీసుకురావచ్చు, ఒక వృద్ధుని కూడా తీసుకొస్తున్నారు, ఒక వృద్ధుని కూడా తీసుకొస్తున్నారు రెస్క్యూ టీము. ఇది ఇక్కడ పరిస్థితి. మొత్తం మీద అధికారులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా కూడా వారికి సరైన సమయంలో సహాయ సహకారాలు అందడం లేదని ఇక్కడ ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోదాం, మరికొంత ముందుకు కూడా వెళ్తాం. ఇక్కడికే మోకాళ్ళ పైకి నీళ్ళు వస్తుంటే అక్కడికి వెళ్ళేసరికి
ఏం లేదు సార్, గ్రౌండ్ రిపోర్ట్లో ఏం చెప్తారు సార్? లోపల కాలనీలోకి రండి సార్, ఒకసారి ఒక అర మీటర్ రండి సార్, మీరు వచ్చి చూడండి మా పరిస్థితి.
ఓకే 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 ఇక్కడ కాదు, అర మీటర్ లోపలికి వస్తే మా పరిస్థితి ఏంటో తెలుస్తుందని ఇక్కడ వారు కూడా చెప్తున్నారు అనమాట.
నిన్న మార్నింగ్ నుంచి తెలుస్తుంది సార్. ఇక్కడ గట్టు మీద నుంచి ఉంటే ఏం తెలుస్తుంది సార్?
కదిపినా ఒకటే మాట, ఒడ్డున నిలబడి చూస్తే ఏముంది, లోపలికి వస్తే కదా తెలుస్తుంది మా పరిస్థితి అంటున్నారు. అంటే ఇక్కడే నాకు నడుము వరకు నీళ్లు వస్తున్నాయంటే లోపలికి వెళ్తే గిన ఏ పరిస్థితుల్లో ఏ స్థాయికి నీళ్లు చేరిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రజల ఆవేరంతా ఒకటే, వచ్చిన వారంతా ఒడ్డును చూసి వెళ్ళిపోతున్నారు. లోపలికి వస్తే తెలుస్తుంది తాము ఎలాంటి పరిస్థితుల్లో లోపల చిక్కుకుపోయాము అనేది అంటున్నారు అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వారు అంటే లోపలికి వెళ్ళాలంటే కొంత ధైర్య సాహసాలు కూడా కావాలి. అధికారులు కాదు కదా, ఎవరు కూడా ఇక్కడ సాహసం చేయలేకపోతున్నారు. చెప్పాలంటే నేను కూడా కొద్దిగా భయపడే పరిస్థితి, లోపలికి వెళ్తే ఏం జరుగుతుందనే ఉద్దేశం నేను కూడా భయపడే పరిస్థితే ఉంది. అయితే ఎవరు ఏమీ చేయలేని పరిస్థితులు ఉంటున్నారు. వరుణుడు ఒక ఉగ్రరూపం దాల్చడంతో వచ్చిన వరద ఉధృతికి ఈ ప్రాంతం అంతా కూడా, సింగు నగరంతా కూడా మొత్తం జలమయమైపోయింది. ఈ నీరంతా కూడా తగ్గుముఖం పట్టాలంటే మరో వారం రోజులు పడుతుంది. ఇప్పుడిప్పుడే ఈ ఎండ వస్తుండడంతో వర్షం నుంచి కాస్త తెరిపి విడిసిందనుకోవచ్చు. ఈ ఎండ ఇలాగే రెండు మూడు రోజులు వచ్చి వర్షము ఒక నెమ్మదిస్తే తప్పితే, వర్షం కురవకపోతే మాత్రం ఈ ప్రాంతము సాధారణ స్థితికి వచ్చేందుకు మరో వారం రోజులైతే పడింది. ఈ వారం రోజుల పాటు ప్రజలకు సహాయ సహకారాలు అందించడంలో ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని ఇక్కడ ప్రజలైతే కోరుకుంటున్నారు. మొత్తం చూడొచ్చు కదా, ఈ లోపలికి వెళ్ళే కొద్దిగా అంతా కార్లు అవన్నీ కూడా మొత్తం మునిగిపోయాయి. మొత్తం కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. మీడియా వచ్చినా అధికారులకు వచ్చినా లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉందంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరి ప్రాణాల మీద వాళ్ళకి భయం ఉంటుంది కదా. అంటే పేదల ప్రాణం అంటే లెక్క లేదా అనేవారు కూడా ఉన్నారు ఇక్కడ. కానీ అక్కడికి లోపలికి వెళ్ళి రక్షించేవారు ఎవరు అంటే బోట్లు వస్తున్నప్పటికీ కూడా ఆయా ప్రాంతాలకు వాళ్ళకు లోపలికి వెళ్ళేకి అడ్రస్లు కూడా తెలీదు. వీళ్ళు ఒకటే చెప్తున్నారు, అధికారులే చెప్తున్నారు, వాలంటీర్లు కావచ్చు, స్థానికులు సహకరిస్తే తప్పితే మేము బోట్లు తీసుకొని లోపలికి వెళ్ళలేమని చెప్తున్నారు.
కూడా నడవలేకపోతున్నారు అసలు. మా ప్రాణాల పైన అంతే మీరు అందరూ అసలు. ఎందుకంటే వచ్చి మీరు అసలు బస్సుకు వెళ్ళండి. పిల్లలకి కాళ్ళు నడవలేని పిల్లలు ఎందుకు వస్తారు, తప్పిపోతాడు వండాలి మరువుడిగా అసలు. అక్కలు కూడా రావట్లేదు. ఏంటంటే మీరు వచ్చి ఎందుకని సాయం చేస్తున్నారండి మీరు?
నిన్న తొమ్మిదింటి కాడ నుంచి పెట్టుకుంటున్నామండి. వాంబే కాలనీకి ఒక్క బోటు
ఎందుకంటే మీరు వచ్చి సాయం
అధికారులు
వెళ్ళాల వాంబే
చేయకుండా
వచ్చారు కదా, రాలేదంటారా?
కాలనీకి
ఎవరు వచ్చారు? ఒక్కరు కూడా రాలేదండి.
వాంబే కాలనీకి వచ్చిన బోటు ఒక్కటి లేదండి.
ప్రాణాలు బొగ్గిలో పెట్టుకొని బాధ మేము.
నిన్న తొమ్మిది గంటల నుంచి ఇక్కడ ఆళ్ళ కాళ్ళు నీళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నాం.
ఎందుకని బస్సులు రావద్దండి అసలు?
బుడా బుడా తెచ్చుకున్నారు, దేని తెచ్చుకున్నారు. ఈ దిక్కుమాల గవర్నమెంట్ వచ్చింది, దరిద్రం జనాలు అంతా సర్వనాశనం అయిపోయింది.
ఒక్కళ్ళు రావట్లేదు, అడుగుతున్నారు కూడా. ఒక్కళ్ళు రావట్లేదండి. కావాలన్నా పిల్లలు
ఒక్కడ పట్టించుకునే వాళ్ళు లేడు ఇక్కడికి.
కొడుకా మీ కొడుకా?
నా కొడుకు కావాలి, చాలా పెద్ద ఉండిపోయారు, రావాలన్నమాట.
ఒక్క కొడుకు ఏంటండి, ఎంతమంది ఉన్నారండి, హార్ట్ పేషెంట్లు ఉన్నారండి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి.
ఒక్కళ్ళు కూడా రావట్లేదండి. ఎందుకంటే పడవలు పంపించి కూడా
రాత్రి అనగా డాబా ఎక్కువ ఉన్నారు. నీళ్లు లేవు, కరెంటు లేదు.
కొడుకు నీళ్ళలో చిక్కుపోయాడని ఆ తల్లి ఆవేదన చెందుతోంది. కొడుకును రక్షించడానికి కూడా ఏ అధికారి కూడా రాలేదంటున్నారు.
చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది వచ్చి ఇక్కడ ఎక్కడున్నా ఎదుర్కొన్న ఇళ్లలో వాళ్ళని తీసుకొచ్చేసి ఆపేసిన వాళ్ళు తెచ్చుకుంటే ఏం ఉపయోగం అండి?
మరో వయనాడు కాకముందే అధికారులు చర్యలు తీసుకుని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఫుడ్ మాత్రం సప్లై అవ్వట్లేదండి. ఫుడ్ మాత్రం అక్కడ ఉండిపోతుంది. లోన చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఫుడ్ మాత్రం సప్లై అవ్వట్లేదు.
ఏమీ లేదండి, ఏమీ సప్లై లేదు.
గవర్నమెంట్ ఫుడ్ పంపించింది కానీ ఫుడ్ ఎవరు సప్లై చేయట్లేదు.
ఒక బోటు లేదు, ఫుడ్ లేదు, వాటర్ లేదు.
ఓన్లీ జనాలను తీసుకెళ్తారు అంతే.
జనాలు చచ్చిపోవడమే ఇలా కావాలంతే. వీళ్ళు ఇక్కడికి వచ్చి షో చేయడం తప్ప ఏమీ లేదు.
ఫుడ్ మాత్రం ఫుల్ వస్తుంది.
డిపార్ట్మెంట్లు కానీ ఏమీ లేదండి.
మొత్తం పోలీస్ యంత్రాంగం, అధికారులు, ముఖ్యమంత్రి వచ్చారు
పోలీసు లేదు, గవర్నమెంట్ లేదు, ఎవ్వరూ ఉపయోగం లేదు. ఇక్కడ వచ్చి ఇక్కడ వాళ్ళు వాళ్ళు మీటింగ్లు చెప్పి మమ్మల్ని జనాలు అన్న మమ్మల్ని వదిలితే మేము వల్ల తెచ్చుకుంటాం వెళ్ళి. మమ్మల్ని వదిలేయండి జనాలు.
అంటే లోపలికి వెళ్ళడానికి మీ సహకారం లేదు, వీధులు అర్థం కావడం లేదు. ఎస్డిఆర్ఎఫ్ టీం వెళ్ళాలన్నా బోట్లు తీసుకుని అంటున్నారు.
లేదు, వెళ్తుంది సార్, ఫుడ్ తీసుకెళ్తారు, అదేమీ లేదు, ఫుడ్ తీసుకెళ్ళట్లేదు
ఎవరు ఎక్కడికండి సార్? ఇక్కడ నుంచి ఒక ఐదు వందల మీటర్ల వరకు వెళ్తున్నాయండి. వాళ్ళు కూడా అక్కడ నుంచి ఎవరికైనా కనపడితే తీసుకొస్తున్నారు, లేదంటే వాళ్ళ దారి వాళ్ళు వస్తున్నారండి.
సార్. అవన్నీ కాదండి, ఫుడ్ వచ్చి ఇక్కడ వేస్ట్ అయిపోతుంది.
పంచర్ అంటున్నారు, డీజిల్ అంటున్నారండి.
ఫుడ్ ఎవరు లోనకి తీసుకెళ్ళట్లేదు.
అది ఎవరు ఉపయోగం లేదు, గవర్నమెంట్ ఉపయోగం లేదు.
ఇది మాత్రం కరెక్ట్. ఇందాక మా బావగారు వెళ్ళి పైన వాటర్ బాటిల్ ఇవ్వండి, చాలా మంది కాళ్ళని వెయిట్ చేస్తున్నారు.
జనాలు చచ్చిపోతారండి,
ఫుడ్ మాత్రం తీసుకెళ్ళట్లేదు.
రూట్ దొరికితే రూట్ తెలియదు అంటే లోకల్ వాళ్ళని
చనిపోతారు.
మేము మేము వెళ్తాం.
సపోర్ట్ చేస్తాం సార్. ఇప్పుడు మాది పక్కలో మాది పక్క ఏరియా, మాది పక్క కాదు సార్, మాది పక్క ఏరియా.
మమ్మల్ని వదిలేమనండి, ప్రజలకు వదిలేమనండి, మేము తెచ్చుకుంటాం వెళ్ళి. ప్రజలకు వదిలేమనండి, వాళ్ళని తప్పుకోమనండి.
మార్నింగ్ సెవెన్ నుంచి వచ్చి మేము కష్టపడుతున్నాం. నిజంగా రూట్ తెలియదని మేము చూపిస్తాం కదా, సొల్యూషన్ ఉండాలి కదా సార్.
ఎంతమంది కిందకు వస్తున్నారు, వాళ్ళని ఆపేస్తున్నారు, జనాలను ఆపుతున్నారు. వాళ్ళన్నా వదిలితే వాళ్ళు వాళ్ళు ప్రయోగాలు చేసుకుంటారు.
కార్తికేయ హాస్పిటల్ కూడా ప్రెగ్నెంట్ లేడీస్ అందరు ఉన్నా కూడా వారిని పట్టించుకునే నాదులు లేరంటారు. తాము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము, బోట్లు తీసుకొని వస్తే ప్రతి కాలనీలో ప్రతి ఇల్లు కూడా ఏ ఏ ఇంట్లో ఎవరెవరు చిక్కుకొని ఉన్నారో ఎవరిని రక్షించాలనేది కూడా వాళ్ళ దగ్గర నుండి చూపిస్తామంటున్నారు. అయితే అధికారులు కొంత సహకరించి బోట్లు త్వరితగతిన తీసుకువస్తే గిన ఇళ్లలో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.